Hi, hello, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఇంకొక రెసిపీతో వచ్చేసిన. నోటికి రుచిగా ఇన్స్టెంట్గా చేసుకునే అసలు సిసలైన కారం అన్నంని ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కన్సిడర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి. సో ముందు ఒక బౌల్లోకి వేడి అన్నం కానీ మిగిలిపోయిన రైస్ని కానీ తీసుకోండి. ఇది కొంచెం పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ధనియాల పొడిని తీసుకొని అన్నంలోకి వేసుకోవాలి. ఇట్లా వేసుకొని అన్నంకంతా ఆ పొడులు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అన్నం కారం కారంగానే కాకుండా నోటికి కొంచెం రుచిగా ఉండాలంటే హాఫ్ టీ స్పూన్ వరకు నిమ్మరసంని తీసుకొని అన్నంలోకి వేసుకోవాలి. నిమ్మరసాన్ని కూడా అన్నంకి పట్టేలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత నెయ్యిని కానీ ఆయిల్ని కానీ 1 స్పూన్ వరకు వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, ఒక పచ్చిమిరపకాయని కట్ చేసి వేసుకోండి. కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచిన లేదా ముక్కలుగా చేసుకున్న ఎల్లిపాయని వేసి ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముందు కలిపి పెట్టిన కారం అన్నంని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎల్లిపాయ అండ్ కారం కూడా అన్నంకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చి ఉల్లిగడ్డ ముక్కల్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. Thanks for watching. Subscribe my channel.